ఎమ్మెల్యే కుర్చీ తొలగించిన వారికి అక్కడ కుర్చీ లేకుండా చేయాలని టీడీపీ పావులు కదిపింది. నవంబర్ ఏడున జరిగిన కడప కార్పొరేషన్ సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే మాధవిరెడ్డికి వేదికపై కుర్చీ వేయకపోవడం తీవ్ర ఉద్రిక్తతలు దారితీసింది. ఇక ఈ ఘటనను సీరియస్ గా తీసుకున్న మాధవిరెడ్డి పక్కా వ్యూహం రచించారు. దీంతో కడప కార్పొరేషన్ పరిధిలోని వైసీపీ కార్పొరేటర్లు ఆ పార్టీ అగ్రనాయకులకు షాక్ ఇవ్వబోతున్నారు. ఎనిమిది మంది కార్పొరేటర్లు ఇవాళ సీఎం చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరనున్నారు. వీరిలో ఒకరు మాజీ ఉప ముఖ్యమంత్రికి వరుసకు సోదరుడవుతారు. ఇక మరో మహిళా మైనారిటీ కార్పొరేటర్ కూడా పార్టీ మారుతున్నారు. మిగిలిన వారిలో ఐదుగురు చిన్న చౌకు, అలాగే ఒకరు రవీంద్ర నగర్ కు చెందిన వారున్నారు. ఇక మాజీ ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా బంధువు పార్టీ మారడం, మేయర్ సురేష్ బాబుకు కంచుకోట లాంటి చిన్న చౌక్లో మెజారిటీ కార్పొరేటర్లు టీడీపీలో చేరడానికి సిద్దమవడం వైసీపీకి గట్టి షాక్ లాంటిదని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. వైసీపీ అధినేత జగన్ కు సోదరుడు కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి స్వయంగా రంగంలోకి దిగిన కార్పొరేటర్లు మనసు మార్చుకోలేదు. సురేష్ బాబు, అంజద్ బాషాలపై ఉన్న వ్యతిరేకత ఈ పరిణామాలకు దారితీసినట్లు ఆ పార్టీ వర్గాల్లో ప్రచారం సాగుతోంది. అధికారంలో ఉన్నంతకాలం క్యాడర్ను ఏమాత్రం పట్టించుకోకుండా ఒంటెద్దు పోకడలకు పోయారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యేకించి నగరపాలక సంస్థ గత సమావేశం సందర్భంగా జరిగిన పరిణామాలు కార్పొరేటర్లను పునరాలోచనలో పడేశాయని తెలుస్తోంది. ఇక పార్టీలో సొంత ప్రతిష్టను కాపాడుకోవడానికి సభ్యులను పావులుగా వాడి సమావేశాన్ని మధ్యలో వాయిదా వేశారని విమర్శలు వినిపిస్తున్నాయి. పదిహేనవ ఆర్థిక సంఘం నిధులతో చేపట్టాల్సిన పనులపై అవసరమైతే కోర్టుకు వెళతామని మేయర్ చెప్పడాన్ని వారు జీర్ణించుకోలేకపోతున్నారు. దీంతో ఆ నిధులతో చేపట్టే పనులకు బ్రేక్ పడుతుందన్న ఆందోళన నెలకొంది. ఇక వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత తమకు అగ్రనాయకులు ఏమాత్రం సహకరించలేదనే ఆవేదన కార్పొరేటర్లలో ఉంది. వైసీపీలోని అగ్రనాయకులపై కార్పొరేటర్లకున్న అసమ్మతి వారికి కలిసొచ్చింది. ఈ నేపథ్యంలో ఈ విడతలో ఎనిమిది మంది పార్టీ మారుతున్నారు. దీంతో కడపలో వైసీపీ కోటకు బీటలు పడ్డాయని రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి.